Hey guys, welcome to channel Dream House అండి. ఈ రోజు వచ్చేసి మన గణేష్ నగర్ లో చాలా మంది అడిగేది అంటే మా గణేష్ నగర్ లాంటి ఒక డెవలపింగ్ ఉన్న ఏరియాలో ఒక మంచి హౌస్ ఉంటే చూడండి. సో హౌస్ కదండి, ఇది అయితే మీకు ఒక ఫ్లాట్. సో చూసుకోవచ్చు, అపార్ట్మెంట్ మొత్తం రీసెంట్ గా construction work complete. So total work, cupboard works అనేది కంప్లీట్ అవుతున్నాయి అనమాట. ఈ రన్నింగ్ లోనే అపార్ట్మెంట్ వచ్చేసి మనకు ఒక ఫ్లాట్ అయితే సేల్కి ఉందండి. ఒకటి కాదండి, సారీ, మూడు ఉన్నాయి. సో టోటల్ మూడు ఫ్లాట్స్ అయితే మనకు సేల్కి ఉన్నాయి. అవి టూ బిహెచ్కే అనమాట. సో చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో అండి. సో ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అండి, నలభై ఎనిమిది లక్షల్లోనే మనకు వచ్చేసి ఒక ఫ్లాట్ అయితే వస్తుంది, టూ బిహెచ్కే. అది కూడా గణేష్ నగర్ లాంటి డెవలపింగ్ ఉన్న ఏరియాలో మనకు వచ్చేసి వస్తుందంటే అంత ఈజీ కాదు. సో మీరు కింద చూసుకోవచ్చు పార్కింగ్ ఏరియా మొత్తము. సో ఇదంతా పార్కింగ్ ఏరియా అండి, చాలా పీస్ఫుల్ ఉన్న పార్కింగ్ ఏరియా. సో కింద కూడా ఫ్లోరింగ్ ఉందన్నమాట. సో బండలతో చేయించారు, ఫ్లోరింగ్ అంతా నీట్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి ఈ అపార్ట్మెంట్ కి మనకు లిఫ్ట్ చూసారా, అక్కడ మీకు కనిపిస్తున్న లిఫ్ట్. సో టోటల్ ఫైవ్ ఉంటాయండి. సో ఫైవ్ అన్నమాట, టోటల్ ఐదు ఉన్నాయి. ఐదు కూడా లిఫ్ట్ అనేది వర్కింగ్ లో ఉంది. సో లిఫ్టింగ్ వర్క్ కూడా జరుగుతుంది. సో ప్రజెంట్ వచ్చేసి కొంచెం టచ్ అప్ వర్క్ అయితే ఉన్నాయి, ప్లంబింగ్ వర్క్స్, కొన్ని పెయింటింగ్ వర్క్స్, వైరింగ్ వర్క్స్ అనేది పెండింగ్ ఉన్నాయి. సో ఈ పెండింగ్ లో ఉండగానే ఆల్రెడీ ఆల్మోస్ట్ మొత్తం అన్ని ఫుల్ అయిపోయినాయండి. సో అన్ని ఫుల్ అయిపోయినాయి. ఓన్లీ టూ బిహెచ్కే ఉన్న మూడు మాత్రము ఈ ఫ్లాట్స్ అయితే సేల్కున్నాయి. సో ప్రజెంట్ వచ్చేసి మనకు గ- మన కర్నూలులోని గణేష్ నగర్ లోని ఈ ఫ్లాట్ ఈ ఫ్లాట్ లో సారీ ఈ అపార్ట్మెంట్ లో మూడు ఫ్లాట్లు, సారీ ఈ గణేష్ నగర్ లోని ఈ అపార్ట్మెంట్ లో మనకైతే మూడు ఫ్లాట్లు అయితే సేల్కున్నాయి. సో అదేంటంటే మనం పైకి వెళ్ళి చూద్దాం. సో పైకి వెళ్ళిన తర్వాత మీకు టోటల్ గా అన్ని మొత్తం క్లీన్ కట్ గా అన్ని చూపిస్తామండి. మీరు ఇక్కడ దాకా ప్రతి ప్రతిసారి చూడాల్సిన అవసరం లేదన్నమాట. సో మనకు వచ్చేసి ఈ అపార్ట్మెంట్ ముందు వచ్చేసి వెయిట్ వెయిట్ ఫాస్ట్ చెయ్యి. సో మనకు వచ్చేసి అపార్ట్మెంట్ ముందు వచ్చేసి అరవై ఫీట్ల రోడ్ అండి. సో అరవై ఫీట్ల రోడ్ అయితే మీకు ఉంటుంది. అండ్ మన అపార్ట్మెంట్ వచ్చేసి ఎదురుగా వచ్చేసి పార్క్ ఉంటుందండి. సో చూసుకోవచ్చండి, ఈవినింగ్ పూట మనకు వాకింగ్ చేసుకోవడానికి, చిన్నపిల్లల్ని ఆడిపించుకోవడానికి అయితే పార్క్ కూడా ఉందన్నమాట. సో పార్క్ ఎదురుగా అనమాట ఈ అపార్ట్మెంట్. సో ఈ అపార్ట్మెంట్ లో వచ్చేసి total two B H K three flats అయితే సేల్కున్నాయి. అండ్ చాలా పెద్ద ఉందండి మొత్తం ఎంట్రన్స్. సో మొత్తం ఒకటి రెండు మూడు అంటే టోటల్ రెండు గేట్స్ వచ్చేసి పెద్దగా ఉన్నాయి, రెండు గేట్స్ చిన్నగా ఉన్నాయి అనమాట. టోటల్ ఫోర్ గేట్స్ ఎంట్రన్స్ ఉన్నాయి అనమాట. అండ్ మంచిగా కాంపౌండ్ వాల్ ఉందన్నమాట. ప్లేస్ బాగుంది పార్కింగ్ కి. సో పైకి వెళ్ళి ఇంకా పైన కూడా చూద్దాం. సో పైకి వెళ్ళి చూసిన తర్వాత మీకు వచ్చేసి మొత్తం క్లీన్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. సో మనం ఇంకా లేట్ చేయకుండా మన ఛానల్ ఇంటర్ చేస్తున్నాం. Let's start it. So మనం వచ్చేసి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ లో ఉన్నాము. సో సెకండ్ ఫ్లోర్ ఎంట్రన్స్ అనమాట ఇది. సో ఎంట్రన్స్ దగ్గర వచ్చేసి మనకు వచ్చేసి చూసుకుంటే లెఫ్ట్ సైడ్ లో లిఫ్ట్ ఉందన్నమాట. సో ప్రతి ఫ్లోర్ కి లిఫ్ట్ అయితే సర్వీస్ ఉందన్నమాట. టోటల్ ఫైవ్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ ఫ్లోర్స్ ఉన్నాయి. సో మనకు వచ్చేసి వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. So two B H K west facing house. So house వచ్చేసి బయట మనకు సేఫ్టీగా ఇలా స్టీల్ కడ్డీలతో పెట్టించారు. సో మనకైతే ఇది బాగుంది. అండ్ డోర్ కూడా మంచిగా ఉందండి డిజైనింగ్ పరంగా. సో డోర్ చూసుకోవచ్చు, డిజైనింగ్ సింగిల్ డోర్. సో మనకు వచ్చేసి చాలా బాగుంది డోర్. అండ్ ఇక్కడ వచ్చేసి పీయూపీ వర్క్ చూసుకోండి, పీయూపీ వర్క్ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది రీసెంట్ గా. సో ఇది వచ్చేసి మనకు హాల్ అనమాట. సో ఈ హాల్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. అండ్ ఇక్కడ వెంటిలేషన్ కోసం అయితే మనకు కిటికీ అయితే ఉంది చూడండి. సో ఇది వచ్చేసి వెంటిలేషన్ కోసం మనకు కిటికీ అనమాట, నార్త్ సైడ్ ఉంది. అండ్ ఇక్కడ సైడ్ వచ్చేసి మనకు కావాలంటే స్టిక్కరింగ్ లాంటివి చేయించుకోవచ్చు, లేదంటే సోఫా సెట్ ఇలా ఎల్ షేప్ లో సోఫా సెట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ హౌస్ కి వచ్చేసి మెయిన్ మనకు పవర్ సప్లై బాక్స్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంటుంది అనమాట. సో పవర్ సప్లై బాక్స్ ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. అండ్ టీవీ వాల్ ఏరియా వచ్చేసి మనం టీవీ వాల్ ఏరియాకి స్విచ్ బోర్డ్ ఉందండి సపరేట్ గా. ఇక్కడ ఆల్రెడీ స్విచ్ బోర్డ్స్ ఉన్నాయి, సో అది కవర్ చేసేసారు. అండ్ కింద కూడా మనకు చిన్న చిన్న కబోర్డ్స్ ఉన్నాయి, ర్యాక్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా రీసెంట్ గా కంప్లీట్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో తీస్తే బాగోదు కాబట్టి సో అలానే ఉంచండి. సో పైన మనం కావాలంటే ఫోటో ఫ్రేమ్స్ కానీ, లేకపోతే గిఫ్ట్ ఐటమ్స్ కానీ, లేకపోతే టెడ్డీ బేర్స్ లాంటి ఇలాంటివి ఏమైనా కానీ పైన అయితే పెట్టుకోవచ్చు అనమాట. టీవీ వాల్ ఏరియా పైన స్పేస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మనకు అపార్ట్మెంట్ మనకి ఎలా కావాలంటే అలా రెనోవేషన్ చేస్తారండి. సో మీకు నచ్చినట్టు మీరు డిజైనింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే చిన్న చిన్న లైటింగ్స్ వస్తాయి ఇక్కడ. సో చూసుకోవచ్చు, పైన ఆల్రెడీ హోల్స్ ఉన్నాయి, లైట్ పెట్టలేదు. ఈ సో మనకు వచ్చేసి ఈ అపార్ట్మెంట్లో అయితే పీయూపీ లేదండి. సో పీయూపీ లేకుండా మీరు చూసుకోవచ్చు. మళ్ళీ మీరు వచ్చేసి ఏంది పీయూపీ ఉందా అని చెప్పేసి అనుకున్నాం మేము, ఇక్కడ లేదని చెప్పేసి మీరు అయితే మళ్ళీ అనకండి. పీయూపీ అయితే ముందే చెప్తున్నాం, మీకైతే పీయూపీ లేదు ఇక్కడ. కానీ మీరు చేయించుకుంటామంటే మీరు సపరేట్గా మనీ పెట్టి చేయించుకోవచ్చు అండి. ఓకే, సో ఇక్కడ ముందుకు వచ్చేస్తే మనకు వచ్చేసి బయట ఒక వాష్రూమ్ అయితే ఉంటుందండి. సో వెస్టర్న్ టైప్ చాలా పెద్దగా ఉంటుంది అనమాట, ఫ్రీగా ఉంటుంది. సో మనకు వచ్చేసి ప్లంబింగ్ వర్క్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో చూసుకోవచ్చు, చాలా స్పేస్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి వెస్టర్న్ టైప్ బాత్రూమ్ అనమాట, గుర్తుపెట్టుకోండి. మన హాల్కి పక్కనే ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి చూసుకుంటే మనకు వచ్చేసి ఇటు రైట్ సైడ్ లో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ లో చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. అండ్ ముందు ఇక్కడ ముందు చూసుకుంటే మనకు వచ్చేసి ఓపెన్ కిచెన్ ఉంటుందండి. సో ఓపెన్ కిచెన్ కూడా మీకు చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. సో ఇది వచ్చేసి మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి వెళ్ళి చూసుకుంటే చాలా పెద్దగా ఉందండి. ఒక కింగ్ సైజ్ బెడ్ పెట్టుకుంటే ఇదంతా మనకు రూమ్ ఇంకా స్పేస్ అయితే ఉంటుందన్నమాట. సో మనకి ఇక్కడ చూసుకోండి, కబోర్డ్స్ అన్ని ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయి. సో పైన కూడా చూసుకోవచ్చు. సో మంచిది కలరింగ్ లో ఇచ్చారండి, డార్క్ చాక్లెట్ కలర్, ఈ రూమ్ కి తగ్గట్టు మంచి కాంబినేషన్ లో ఇచ్చారు కలర్. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే ఇటు సైడ్ వెంటిలేషన్ ఒక కిటికీ ఉంటుందండి. సో వచ్చేసి వెంటిలేషన్ కోసం పెట్టిన ఒక పెద్ద కిటికీ. అండ్ మనకు వచ్చేసి డ్రెస్సింగ్ టేబుల్ ఇక్కడ చూసుకోవచ్చు. సో డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. ఒక మిర్రర్ కూడా ఉందన్నమాట మన రూమ్ లో. సో మళ్ళీ సపరేట్ గా మనం పెట్టాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. సో కొంచెం చిన్నగా ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది మనకు మాస్టర్ బెడ్రూమ్ లో. సో లెంత్ అయితే కొంచెం చిన్నగా ఉంది, బట్ విత్ మాత్రం చాలా పెద్దగా ఉందన్నమాట. అండ్ మనకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది, అదైతే గుర్తుపెట్టుకోండి. సో ఏసీ కావాలంటే ఏసీ కోసం వెళ్ళండి, ఏసీ సాకెట్ ఇక్కడ ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ బెడ్రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. సో ఇది అండి మన మాస్టర్ బెడ్రూమ్. సింపుల్ గా నీట్ గా ఉందన్నమాట. హెవీ డిజైనింగ్ లుక్స్ ఏం లేకుండా చాలా నీట్ అండ్ క్లీన్ గా ఉంటుంది. సో ఒక క్లాసికల్ ఫ్యామిలీకి ఇదైతే బాగా యాప్ట్ అవుతుంది నాకు తెలిసి. అండ్ ఇక్కడ చూస్తే మనకు వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ మీకు లాస్ట్ లో చూపిస్తాను. అది ఎందుకంటే ఇంకా ఇక్కడ నుంచి బయటికి మనకు బాల్కనీకి స్పేస్ అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ ఇంకా మీకు ఇక్కడ నుంచి వాషింగ్ ఏరియా చూపిస్తాను బయట.
సో ఇక్కడ వచ్చేసి కిచెన్ పక్కనే మనకు వాషింగ్ ఏరియా ఉంటుందండి. సో ఇదంతా చూడండి, మనకు బర్డ్స్ కానీ మంకీస్ కానీ రాకుండా కూడా మంచిగా డిజైన్ చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు వాష్ బేసిన్ కూడా ఉంది. సో వాష్ బేసిన్ ఉంది కాబట్టి అండ్ ఇక్కడే ట్యాప్స్ ఉన్నాయి. సో మేము మనకు వచ్చేసి వాషింగ్ మిషన్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ వాషింగ్ మిషన్ కోసం స్విచ్ బోర్డ్ ఉంది. సో వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు, వాషింగ్ ఏరియా అనేది. సో దీని డోర్ అయితే ఇక్కడ పెట్టారండి, ఫిట్ చేయాలి ఇంకా డోరు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం చూసుకుంటే కిచెన్ దగ్గర కూడా ఇంత స్పేస్ ఉంది. ఈ స్పేస్ దగ్గర కూడా మనకు కబోర్డ్స్ ఉన్నాయండి. సో చూసుకోవచ్చు, కబోర్డ్స్ అన్ని కూడా మంచి ఫినిషింగ్ ఇచ్చారండి. ఎక్కడ కూడా లో క్వాలిటీ లాగా అనిపించట్లేదు, మంచి ఫినిషింగ్ ఇచ్చారు. వైట్ అండ్ గ్రీన్ కలర్ మన కాంబినేషన్ లో చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు. ఈ పార్ట్ లో ఫ్రిడ్జ్ పెట్టేసుకుంటే స్విచ్ బోర్డ్ అయితే ఇది అవుతుంది అనమాట. సో మనకైతే చాలా బాగుంది. సో కిచెన్ దగ్గర అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి, ఎంత స్పేస్ ఉంది చూడండి. సో ఇది ఒక లైట్స్ కి ఇచ్చారు స్విచ్ బోర్డు, అంటే ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టుకోవచ్చు, మన ఇష్టం అది. అండ్ కిచెన్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది అనమాట. సో ఇది ఓపెన్ కిచెన్ గా చెప్పుకోవచ్చు అండి. సో ఓపెన్ కిచెన్ గా చెప్పుకోవచ్చు, లేదంటే దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మనకు వచ్చేసి ఇక్కడ ఇది అండి కిచెన్ పార్ట్ ఏరియా. సో మనం వచ్చేసి గ్యాస్ ఇక్కడ సెట్ చేసుకుంటే మనకి ఇక్కడ స్మోక్ కానీ స్మెల్ కానీ పోవడానికి స్పేస్ అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, టైల్స్ తో వీలైతే మంచిగా మనకైతే చేయించారు వాల్ కి. అండ్ ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్ ఉన్నాయి కిచెన్ లో. సో చూసుకోవచ్చు అండి. So white and cream colour మంచి కాంబినేషన్ కలరింగ్ అయితే ఇచ్చారు, నాకైతే బాగా నచ్చింది ఇది. సో సింపుల్ గా నీట్ అండ్ క్లీన్ గా బాగుందండి కిచెన్. అండ్ ఇక్కడ చూడండి వాష్ బేసిన్ ఉంది. సో వాటర్ కనెక్షన్ ఇంకా ఇవ్వలేదు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ చూడండి ఇంకా మనకు మిక్సీ గ్రైండర్ కోసం స్పేస్ అయితే ఉందన్నమాట, అంటే సాకెట్స్ ఇచ్చారు. ఇంకా కిచెన్ సంబంధించిన ఐటమ్స్ అన్ని పెట్టుకోవడానికి డ్రాప్స్ అన్ని ఉన్నాయండి. సో చూసుకోవచ్చు, కబోర్డ్స్ అన్ని కూడా ఆల్రెడీ పెట్టేశారు. సో ఇక్కడ వచ్చేసి మనకి గ్యాస్ పెట్టుకోవచ్చు లోపల, ఆ గ్యాస్ కోసం అనమాట ఇది ఈ పార్ట్. ఇంకా నెక్స్ట్ వచ్చి మనం చూసుకుంటే ఇంకా చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాము. సారీ మర్చిపోయాను, మీకు వచ్చేసి దేవుని గుడి చూపించాలి కదా. సో ఇదే అండి కిచెన్ పక్కనే మనకు వచ్చేసి దేవుని గుడి. సో చూసుకోవచ్చు. సో సపరేట్గా దేవుని గుడికి వీళ్ళైతే పెట్టించారు డోర్స్. కొంతమంది ఏం చేస్తారంటే ఇలా పెట్టారండి, నార్మల్గా ఒక వాల్ పెట్టేసి వదిలేస్తారు. బట్ వీళ్ళు మాత్రం వినాయకుని సింబల్ చూడండి. సో వినాయకుని షేప్లో కట్ చేసి పూజ గది కంటూ సపరేట్గా పెట్టించారు. టూ డోర్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ పైన మనం పీవీపీ లాంటి సెట్ చేసుకుంటే దేవుని గుడికి చాలా అంటే చాలా బాగుంటుంది. సో కింద కూడా మనం చూసుకుంటే చిన్న గ్యాప్ ఉంది, ఇక్కడ మన కబోర్డ్ అయితే ఆల్రెడీ ఉందన్నమాట. సో పూజకు సంబంధించిన ఐటమ్స్ అన్నీ అక్కడ పెట్టుకోవచ్చు అండి. సో కొంచెం మనీ పెట్టుకొని కొంచెం కబోర్డ్స్ లాంటివి చేయించుకుంటే ఈ ఫ్లాట్లో చాలా బాగుంటుంది. సో ఇంకా మనం వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లోకి వెళ్దాం. సో ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి మనకు. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక మీడియం సైజ్ బెడ్. సో చిన్న బెడ్ అయితే సింగిల్ బెడ్ అయితే మనకు బాగుంటుంది చిల్డ్రన్ బెడ్రూమ్లో. అండ్ కబోర్డ్స్ చూసుకోవచ్చండి. సేమ్ ఇందాక మీకు చెప్పా white and green colour, parrot green అంటారు నార్మల్గా. సో ఆ లైట్ గ్రీన్ కలర్లో మనకైతే కబోర్డ్స్ చేయించారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకు ప్లస్ పాయింట్ ఏంటంటే డ్రెస్సింగ్ టేబుల్ అండి. సో ఈ రూమ్లో కూడా మనకు డ్రెస్సింగ్ టేబుల్ అయితే చేసి పెట్టేసేసారు వీళ్ళైతే. అండ్ ఇది వచ్చేసి మనకు డైనింగ్ టేబుల్ లా యూస్ చేసుకోవచ్చు, లేదంటే హోంవర్క్ మన చిన్నపిల్లలకి వచ్చేసి హోంవర్క్ చేసిన టేబుల్ లా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో వచ్చేసి దానికైతే ప్లస్ మనకి పనిచేస్తుంది. లేదు ఇది మనకి ప్రాబ్లం అవుతుంది అనుకుంటే దీన్ని ఫోల్డ్ చేసి కూడా పెట్టుకోవచ్చు అండి. సో కింద ఫోల్డ్ చేసి దీన్ని, సో మళ్ళీ వద్దులేండి, వాళ్ళు తీస్తే మళ్ళీ ఫీల్ అవుతారేమో ఎందుకు చేశారని. సో ఫోల్డింగ్ తీయకుండా అలానే పెడదాం. సో మీకు అవసరం ఉంటే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేయచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ కోసం కిటికీ చూడండి. సో ఇక్కడ నుంచి మనకు నార్త్ సైడ్ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఏసీ సాకెట్ ఉంది. సో ఏసీ కోసం సాకెట్ ఆల్రెడీ పెట్టేసేసారు. అండ్ ఇక్కడ నుంచి మనకు వచ్చేసి చిన్న బాల్కనీ ఉంటుందండి. సో మనం ఇందాక వాష్రూమ్ చూసాం కదా, సో వాష్రూమ్ లో బట్టలన్నీ ఉతికేసిన తర్వాత ఈ బాల్కనీలో మనం వచ్చేసి ఇక్కడ తీగ లాంటివి కట్టేసు రోప్ లాంటిది కట్టేసుకొని ఇక్కడ ఆరేసుకోవచ్చండి. సో బాగుంటుంది. అండ్ ఈ మనకు బయట నుంచి కూడా ఏ వస్తువులు అంటే కోతులు కానీ పక్షులు కానీ ఇలాంటివి ఏమైనా వస్తాయని భయం లేకుండా సేఫ్టీ అయితే ఉంటుంది అన్నమాట ఇది. లేదు దీన్ని మనం ఒక బాల్కనీ లా కూర్చొని ఒక సిట్టింగ్ అంటే ఒక చైర్ లాంటిది వేసుకొని ఈవినింగ్ పూట మంచిగా కూర్చొని చిల్ అవ్వడానికి బాగుంటుంది అనుకుంటే మీరు ఈ పార్ట్ని వచ్చేసి ఈవినింగ్ పూట కూర్చోడానికి ఆ ప్లేస్ కూడా మార్చుకోవచ్చు అనమాట. సో ఇది అండి ఈ ఫ్లాట్. ఇంకా సో గైస్ ఫ్లాట్ మొత్తం చూసారు కదా. సో ఫ్లాట్ అయితే చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్ సింపుల్ గా. అండ్ మన గణేష్ నగర్ లో వచ్చేసి ఇది వచ్చేసి తక్కువ బడ్జెట్ కి అండి. ప్రజెంట్ డెవలపింగ్ ఉన్న ఏరియా అనమాట. గణేష్ నగర్ అంటే చాలా మంది తెలుసు కాబట్టి. సో ఇది వచ్చేసి మనకు థౌసండ్ వన్ ఫిఫ్టీ అండి, పదకొండు వందల యాభై స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది. సో దీనికి వచ్చేసి వీళ్ళు చెప్పిన ప్రైస్ వచ్చేసి మనకు ఫార్టీ ఎయిట్ ల్యాక్స్, నలభై ఎనిమిది లక్షలు, సెకండ్ ఫ్లోర్ లో అనమాట. దీనికి ఏమంటే మైనస్ పాయింట్ పీయూపీ ఒకటి లేదండి. సో పీయూపీ గురించి మీరు అయితే ఆలోచించకండి, మీరు మనీ పెట్టుకొని సపరేట్ గా చేయించుకుంటామంటే పీయూపీ అయితే మీకు అయితే వస్తుంది. అండ్ ఆల్రెడీ కబోర్డ్స్ అన్ని ఉన్నాయి కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ కి ఈ ఫ్లాట్ అనేది చాలా ప్లస్ గానే చెప్పుకోవచ్చు. సో గణేష్ నగర్ లో అంటే అందరికీ తెలిసిందే డెవలపింగ్ ఏరియా అని చెప్పేసి. సో ఇంకా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయండి. సో హౌస్ అయితే చాలా బాగుంది, నీట్ అండ్ క్లీన్ సింపుల్ గా మంచి ఒక క్లాసీ లుక్ అయితే ఉందన్నమాట. నాకైతే బాగా నచ్చింది. సో ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ లో ఇంత తక్కువ దొరుకుతుందంటే అంత ఈజీ కాదు. సో మీరు వచ్చేసి బ్యాంక్ ద్వారా లోన్కి వెళ్ళొచ్చు. సో టోటల్ అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదండి. సో ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అనేది మీరు టోటల్ పే చేయకుండా బ్యాంక్ ద్వారా వెళ్ళి లోన్ తీసుకొని ఈ ఫ్లాట్ అనేది మీరు కొనుక్కోవచ్చు. లేదు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఏదైనా తెలుసుకోవాలి, మాకు ఇంకా చూడాలి అనిపించింది మీరు కానీ అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మేము తీసుకొచ్చి మీకు చూపిస్తాము. సో మా కాంటాక్ట్ నెంబర్ కింద చూడండి. సో కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉందంటే మెసేజ్ చేయండి, క్వశ్చన్ మీకు ఏ డౌట్ ఉన్నా మేము క్లారిఫికేషన్ చేస్తాము. సో దీని మీద మాత్రం ఎటువంటి లిటిగేషన్ ప్రాబ్లం కానీ డబల్ రిజిస్ట్రేషన్ కానీ ఇలాంటివి ఏం లేవండి, అన్ని క్లీన్ కట్గా ఉన్నాయి. సో మీరు వచ్చేసి మాకు ఒక హెల్ప్ చేయాలండి. అదేంటంటే మీరు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇది ఏం చేస్తున్నామంటే ఇలాంటి ఫ్లాట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ లేకపోతే మీకు ఓపెన్ ఫ్లాట్ హౌసెస్ ఫ్లాట్స్ కానీ అంటే ఓల్డ్ హౌస్ కానీ న్యూ హౌస్ కానీ ఓపెన్ ఫ్లాట్స్ కానీ ఇలా ఏవైనా మీరు సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. కర్నూలులో ఉండే వాళ్ళకైతే మేము జీరో బడ్జెట్ వన్ రూపీ కూడా ఛార్జ్ చేయకుండా ఫ్రీగా షూట్ చేసి మా ఛానల్ అప్లోడ్ చేస్తాం, మీ సేల్ అయ్యేలా చేస్తాం అనమాట. మీకు ఒకవేళ లోన్ కావాలంటే లోన్ ద్వారా మేము హెల్ప్ చేస్తాము. సో ఇది అండి మా హౌస్ గురించి, అంటే ఈ హౌస్ గురించి ఇంతకన్నా చెప్పడానికి ఏం లేదు. అండ్ ఇది వచ్చేసి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఫ్లాట్ అనమాట. సో ఇంకా ఇదే అండి ఈ హౌస్ గురించి. సో కర్నూలులో గణేష్ నగర్లో హౌస్ అంటే అంత ఈజీ కాదు, అది కూడా ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అంటే మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోకుండా క్లీన్గా హ్యాపీగా చూసి తీసుకోవచ్చండి. ఎందుకంటే మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో ఉందన్నమాట. ఇది వచ్చేసి అపార్ట్మెంట్. సో ఒకసారి వచ్చి చూడండి, మీకు నచ్చితేనే దీన్ని బై చేయండి. అండ్ ఇది వచ్చేసి ఫుల్ అంటే ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే ఫిక్స్డ్ కాదండి, ఫార్టీ ఎయిట్ ల్యాక్స్ ఫిక్స్డ్ కాదు, స్లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అది ఎంత నెగోషియబుల్ ఉంటుంది అనేది మీరు వచ్చి చూసి మాట్లాడుకుంటే మేము ఓనర్ ద్వారా మాట్లాడిస్తాం అనమాట. సో మీరు వచ్చి మాట్లాడుకుంటే ఆ అమౌంట్లో అయితే మీకు తగ్గించడానికి అయితే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎంత తగ్గిస్తామని మేమైతే చెప్పలేమండి. సో మీరు వచ్చి చూడండి, మీకు నచ్చిన తర్వాత వాళ్ళతో మేమైతే మాట్లాడి తగ్గించడానికి అయితే ట్రై చేస్తాం. సో కన్ఫామ్గా బ్యాలెన్స్ అమౌంట్ అనేది తక్కువ అయితే చేపిస్తామండి. ఓకే, సో ఇది అండి ఈ హౌస్ గురించి. సో ఇంకో ఇంట్లో ఇంకో అపార్ట్మెంట్ వీడియో, అంటే అపార్ట్మెంటే కాదు హౌస్ కానీ ఏవైనా కానీ. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తామండి. బాయ్.